నమస్కారం. aryavartham academy కుటుంబ సభ్యులందరికీ ఆహ్వానం. నేను దేవి బొలిశెట్టి. ఇప్పుడు మనం అన్నమాచార్యుల గారు రచించిన సంకీర్తనల గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కలియుగంలో భక్తి, జ్ఞాన, వైరాగ్య సాధనకు సంకీర్తన అత్యంత సులువైన మార్గమని పురాణాలు చెబుతున్నాయి. కీర్తనం కీర్తివర్ధనం అంటున్నది విష్ణు సహస్రనామం. నవవిధ భక్తి మార్గాలలో కీర్తనం ప్రధాన లక్షణంగా వచ్చిన సారస్వతం అన్నారు అన్నమాచార్యుల వారు. భగవంతుని తత్వాన్ని సులభంగా సామాన్య జనానికి అందించాలన్నది అన్నమాచార్యుల వారి ఉద్దేశ్యం. పండితులైన పామరులెవ్వరికైనా తన ఆధ్యాత్మిక శృంగార వైరాగ్య కీర్తనల ద్వారా భగవంతుణ్ణి చేరుకునే దగ్గర దారిని చూపించారు annamayya గారు. annamayya గారు బాల్యంలోనే తల్లిదండ్రులు, అన్నయ్య వదినలు తనకు పొలం పనులు చెప్పి చికాకు పెడుతుంటే అయ్యో పోయే ప్రాయము కాలము అని ఆ వెంకటేశ్వర స్వామికి మొరపెట్టుకున్నారట. తరువాతి కాలంలో శ్రీ వెంకటేశ్వరుడే చేకొని ఉన్న దైవము అని ఆయననే శరణు వేడుకుంటాను అని ఎంత మాత్రమున ఎవ్వరు తలచినా అంత మాత్రమున నీవు అన్న కీర్తనలో తెలియబరిచారు. కామ పురుషార్థానికి తన మనస్సు తరచూ లోబడిపోతుందని ఈ బంధాల నుండి విముక్తిని ఇవ్వమని annamayya గారు వెంకటేశ్వర స్వామిని వేడుకున్నారు. చీచీ ఓ బతుక, సిగ్గులేని బతుక, వాచవికి బతిమాలి వడబడ్డ బతుక, ఎక్కడి మానుష జన్మం బెత్తిన ఫలమేమున్నది, నిక్కమునే నమ్మిది మొదలైన కీర్తనలలో ఇంద్రియాలకు లొంగిపోయి తరువాత పొందే పశ్చాత్తాపం అన్నమాచార్యుల వారిలో కనబడుతుంది. అలాగే మరికొన్ని రచనలు అంటే ఇందిరాధిపుని సేవ ఏమరకుండుటగాక, విన్నపాలు వినవలే వింత వింతలు, బ్రహ్మమొక్కటే పరబ్రహ్మమొక్కటే మొదలైన annamayya సంకీర్తనలు పరమ వేదాంత సారములు. అన్నమాచార్యుల గారు ఆడంబరానికి, ఆత్మవంచనకు పరులను నమ్మకుండా శుద్ధమైన అంతరాత్మతో వెంకటనాథుణ్ణి మొక్కమంటారు. రాజుగారి ఆస్థానం తనకు తగదని తెలుసుకున్న annamayya గారు తన శేష జీవితాన్ని శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో సంకీర్తనా దీక్షలో గడిపారు. పుట్టడం పోవడం సత్యాలు, వాటి మధ్య ఉన్న కాలమే ఒక నాటకం.
చివరకు ఆ వెంకటేశ్వర స్వామి నిజమని తెలుసుకోమంటున్నారు. ఆ పరబ్రహ్మాన్ని చేరుకునేందుకు కుల వివక్ష వంటి అడ్డుగోడలను కూలగొట్టమంటారు. పురంధరదాసు గారు ఒకసారి తిరుమలకు వచ్చినప్పుడు annamayya గారిని ఉద్దేశించి, మీ సంకీర్తనలు పరమ మంత్రాలు, వాటిని వింటే చాలు పాపాలన్నీ పటాపంచలైపోతాయి, మీరు సాక్షాత్తు శ్రీ వెంకటపతి అవతారమే అని కొనియాడారట. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు ఖడ్గం నందకం అంశే annamayya గారు అని భక్తులందరి నమ్మకం. శ్రీ annamayya గారు రోజుకొక కీర్తనంతో తన జీవితమంతా గానం చేశారు. చక్రవర్తి అయినా నిరుపేద అయినా మనుషులందరూ ఒక్కటేనని సమానత్వాన్ని ప్రబోధించారు. ఏమి కలదిండు ఎంతకాలంబైనా అనే కీర్తనలో ఈ ప్రపంచంలో శాశ్వతమైనది ఏదీ లేదనే సత్యాన్ని తెలుసుకుంటేనే సంతోషంగా ఉండగలమని చెబుతారు. తన పద కవితలలో తాత్విక సత్యాలను, సాంఘిక విమర్శలను గుదిగుచ్చిన ఋషితుల్యులు అన్నమాచార్యుల వారు. తన సంకీర్తనల ద్వారా అనంత రూపాలను ప్రదర్శించిన అద్వితీయ ప్రతిభాశాలి అన్నమాచార్యుల వారు. చూశారు కదా అండి, శ్రీ అన్నమాచార్యుల గారి గురించి, వారి కీర్తనల గురించి కొన్ని విషయాలు తెలుసుకున్నాం కదా అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని మోటివేషనల్ అండ్ ఇన్స్పైరింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.